Mangalagiri టౌన్లోని సగర సంఘం కార్యాలయం వద్ద భగీరథ సగర సంక్షేమ సంఘం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం మజ్జిగ మరియు మినరల్ వాటర్ చలివేంద్రం కొనసాగింది. నిర్వాహకులు నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, సోములు, అచ్చయ్య తదితరులు పాల్గొని మాట్లాడారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు తర్వాత పరమశివుడు ఆశీస్సులతోటి గౌతమ బుద్ధ రోడ్డు పక్కన గత మూడు నెలల నుంచి మినరల్ వాటర్ చల్లగా మినరల్ వాటర్ పోతున్నాం ప్రజలకి. అటు ఆర్టీసీ బస్సులు, ఆటోలు, ప్రజలందరూ వచ్చి రోజు చలివేంద్రాలు ఎన్నో ఉండయి. ఈ చలివేంద్రంలో ఎప్పుడు మీకు కూలింగ్ వాటర్ పెడుతున్నాం. ప్రజలందరూ కూలింగ్ వాటర్ తాగండి. తర్వాత అటు వారం వారం వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే అమాస్కి అన్నదాన కార్యక్రమం, రేపు వచ్చి అమాస్కి అన్నదాన కార్యక్రమం ఉంది. ప్రజలందరూ గ్రహించి అన్నప్రసాదం చేయాలని ఓం నమః శివాయ.
నమస్కారం అండి. గత మూడు నెలల నుంచి ఎండాకాలం స్టార్ట్ అయింది మొదలు మా ప్రీతమ నాయకులు పోతినేని శ్రీనివాసరావు అన్నగారి చేతుల మీదుగా మన కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆఫీస్ దగ్గర ఈ యొక్క ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ, అదేవిధంగా ప్రతిరోజు కూడా దాదాపు ముప్పై నలభై క్యాన్లు వాటరు కూలింగ్ క్యాన్లు ఇక్కడ వెళుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు కూడా కూలింగ్ మిషన్ ద్వారాగా వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ గౌతమ బుద్ధ రోడ్డు ఎప్పుడు కూడా రద్దీగా ఉండే ఏరియా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్లు, ఆటో వాళ్ళు, బస్సుల్లో వచ్చే ప్రయాణికులు, ఇంకా రకరకాలుగా ఏదో ఒక పని మీద వెళ్ళే ప్రయాణికులు, వెహికల్స్ మీద, టూ వీలర్స్ మీద, కార్లు వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి పందేటి సాంబశివరావు గారు ఆధ్వర్యంలో గౌతమ బుద్ధ రోడ్డు రోడ్డు దగ్గర చలేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలేంద్రం దగ్గర ప్రతి సోమవారం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. బాటసారులకు అందుబాటులో ఎండ తీవ్రత దృష్ట్యా చలివేంద్రం ఏర్పాటు చేసి కూలింగ్ వాటర్ ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఇది రెండు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ.
Mangalagiri పట్టణ ప్రజలందరికీ కూడా ఆ శివుని ఆశీస్సులు ఎప్పుడు కలగాలని కోరుకుంటా ఉన్నాము. మా ప్రీతమ నాయకులు పందేటి సాంబశివరావు గారి ఆఫీసు వద్ద ప్రతి సోమవారం జరిగే చలివేంద్రం దగ్గర, అలాగే ప్రతి సోమవారం కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది చాలా సమృద్ధిగా జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా సేవించవలసిందిగా, బాటసారులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి.